అమ్మేంది మింగేసేలాగుంది, చెప్తే పోలే. అమ్మ, ఏమైందమ్మా?
లవ్వు గివ్వు అని దాన్ని తెచ్చి నా నెత్తి మీద పెట్టినావు. నేను చూసుకున్న పిల్లని చేసుకుంటే ఏమవురా?
ఆమంటే నాకు ఇష్టమని తెలుసుగా అమ్మా.
ఇష్టమైతే పదయ్యే వరకు అంటదా రా?
ఏ, కొద్ది రెస్ట్ ఇయ్యి, ఆమె కొత్త పెళ్ళాం కదా.
రెస్ట్ రెస్ట్ అని మళ్ళీ రేపు ఒకటి ఇట్లేస్తుంది.
ఏ, ఏం కాదమ్మా, కొద్ది రెస్ట్ ఇయ్యి, కొత్త పెళ్ళాం కాబట్టి.
పెళ్ళాన్ని పూల పెట్టుకొని చూసుకోవాలా, నెత్తి మీద పెట్టుకొని కాదు.
ఏ పోలే, ఏం కాదు.
ఇప్పుడు ఇంట్లో నేనన్ను ఉండాలి, ఆమె ఉండాలి. ఇప్పుడు లేపు, నాకు తెలియదు.
బంగారం, ఒకసారి రా అమ్మా.
ఏమైంది బంగారం, పిలిచినావా?
బంగారం పిలవలేదమ్మా, నేనే అరిచాను.
ఎందుకు అరిచారు అత్తమ్మ?
ఇంకా నీకు పొద్దున కాలేదావా?
అయింది.
టైం ఒకటైతుంది, ఇప్పటి వరకు అంటారు ఎవరైనా?
అలవాటు అయిపోయింది అత్తయ్య.
మీ అవ్వ అయ్య ఎట్లా పెంచిండు నిన్ను?
గౌరవంగా పెంచింది.
అత్తగారింటికి వచ్చినాక ఏం చేయమన్నారు?
ఆ?
ఏమేం చెప్పిండ్రు?
ఏమా అమ్మా, ఎప్పుడైనా పోతుంది, రేపో మాపో పోతుంది, నువ్వేం పని చేయకమ్మా అని చెప్పిర్రు.
అమ్మో, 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 ఇంకేమేం చెప్పిండ్రు నా గురించి?
అన్నీ చెప్పిర్రు కానీ చెప్పక అన్నారు.
వామ్మో కొడుక, చూసినావా? నన్ను ఎన్నెన్ని మాట్లాడినా నువ్వు సపోర్ట్ చేస్తలేవు.
కాదమ్మా, అనేది నువ్వు ఎంత మంచిదానో అంటుంది.
నాకైతే అట్లా అర్థం కాలే కొడుకా. ఆఫీస్కి వెళ్తున్నానుగా, ఎట్టి పరిస్థితుల్లో కోడల్ని అడుగు కూడా బయటకు.
అమ్మో అమ్మో, మా అత్తమ్మ ప్లాన్ వేసుకుంటుంది. నేను ఇవాళ డ్యూటీకి పోవాలి, ఖచ్చితంగా డ్యూటీకి పోవాలి.
ఆగండి, ఎక్కడికి వెళ్తున్నారు?
ఆఫీస్కి అత్తమ్మ.
ఆఫీస్కి అమ్మ.
ఆ మెడేంటి మొత్తం అలా ఉంది?
ఇదా? అవునా, ఇగో మీ కొడుకు చల్లగా ఉండాలని ఫ్రిడ్జ్లో పెట్టా.
అమ్మో, అమ్మో, నాతోనే జోక్స్ చేస్తావా అని కొడుకు చూసావా?
జోకత్తమ్మ, నవ్వాలి.
అది మెడలో వేసుకొని నువ్వు బయటకు వెళ్ళాలి. అప్పటి వరకు నేను అడుగు కూడా బయటకు వెళ్తాను.
ఆగమ్మా, ఎలాగో ఫ్రిడ్జ్ పెట్టిందా, చల్లగా కొద్దిగా చల్లగా ఉండాలి.
అయినా పెళ్లి తర్వాత అమ్మ నేను చూసుకుంటావు లేరా?
అయితే మరి ఈయన ఉంచి నేనైనా ఆఫీస్ పోతా.
ఆ పని అయినా చేయరా, నాకు బాగా మోకాలు నొప్పులున్నాయి, ఇంట్లో అయినా పని చేస్తుంది.
మంచిగా చూసుకో, కొట్టుడు గిట్టులు అయితే మీ అందరు నేనే పోతా.
కొడలా బ్యాగ్ అని పడేసి ఇల్లుడు బాగా చెత్త చెత్తగా ఉన్నది.
ఈరోజు గెలిచావు, రేపు చూసుకుంటాను సంగతి.
అమ్మా.